ఈ ఉద్యమ సందర్భంలో 52లో నలుగురు విద్యార్థులు మరణించారు. ఆ తర్వాత మళ్ళీ 69లో 369 మంది చనిపోయినారు. వాటన్నిటి ఫలితంగా, వాళ్ళ ప్రాణత్యాగాల ఫలితంగా, ఆ ఉద్యమ పర్యవసానంగా 6 సూత్రాలు ఆనాటి ప్రధాని ఇందిరాగాంధీ ప్రకటించవలసి వచ్చింది. దాంట్లో భాగంగా తెలంగాణ వాళ్ళకి మెరుగైన విద్యావకాశాలు ఉండాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోని ఇక్కడ ఒక యూనివర్సిటీని స్థాపించాలని పార్లమెంట్లో యాక్ట్ చేయడం ద్వారా సువిశాలమైనటువంటి భూభాగాన్ని ఇస్తూ ఆ యూనివర్సిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యూనివర్సిటీ ఏర్పాటైన నాటి నుండి కూడా అది కేవలం విద్యా వికాస కేంద్రంగా మాత్రమే లేదు, అది అనేక ప్రజా ఉద్యమాలకు ప్రాణవాయువును అందించినటువంటి ఒక చైతన్య నిలయంగా ఉంది. అత్యద్భుతమైనటువంటి విద్యార్థుల్ని అది రూపొందించింది. ఒక గొప్ప మేధో కేంద్రంగా విలసిల్లుతున్నది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ చాలా గౌరవాన్ని సాధించింది సమాజంలో. దేశంలో అనేక ప్రాంతాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు అక్కడ ఉన్నత విద్యను పొందుతున్నారు. చైతన్యవంతులైనటువంటి విద్యార్థులు వాళ్ళ చదువుకు సార్థకతగా, వాళ్ళ చదువు వాళ్ళకి ఏ సంస్కారాన్ని నేర్పిందో, ప్రజల పట్ల బాధ్యత కలిగి ఉండాలనేటువంటి కనీస పౌర ధర్మాన్ని వాళ్ళకి చదువు నేర్పింది కనుక ఇవాళ యూనివర్సిటీ పరిరక్షణ కోసం ఆ పిల్లలు అక్కడ కంచెగట్టి నిలబడ్డారు. అది వాళ్ళ కంటగింపుగా మారింది ఈ ప్రభుత్వానికి. ఇవాళ ఈ ప్రభుత్వాన్ని ఏలుతున్నది భూముల దందాలోంచి వచ్చినటువంటి ఒక నాయకుడు. భూమి అంటే అతనికో దందా, భూమి అంటే అతనికో వ్యాపారం. భూమిని అమ్ముకోవడం తప్ప భూమికున్న మరొక విలువ కానీ భూమి పట్ల అనుబంధం కానీ ఆయనకు తెలియదు. భూమిని ఒక సరుకుగా చూసే సంస్కృతి ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఇవాళ ఆయనకు లంకె బిందెలు కనబడుతున్నాయి సెంట్రల్ యూనివర్సిటీ భూములలో. 30,000 కోట్ల రూపాయలు సంపాదించుకోవడం కోసం ఇవాళ ఆ భూముల్ని తెగనమ్మడానికి ఆయన సిద్ధపడితే, తెలంగాణ చైతన్యాన్ని అందుకున్నటువంటి విద్యార్థులు, ఈ భారతదేశంలో జరిగినటువంటి అనేక ప్రజా ఉద్యమాల చైతన్యాన్ని వారసత్వంగా స్వీకరించినటువంటి విద్యార్థులు ఇవాళ ఆయనకు అక్కడ అడ్డుగా నిలబడ్డాడు. అందుగాను వాళ్ళ మీద చాలా దారుణమైనటువంటి దమనకాండకి ఇవాళ ప్రభుత్వం పాల్పడుతోంది. కేవలం విద్యార్థుల మీదే కాదు, ప్రొఫెసర్ల మీద కూడా లాఠీలు జళిపించడం అనేది మొట్టమొదటిసారి చూస్తున్నాం. ఇంతకంటే అవమానకరమైనటువంటి, ఇంతకంటే ఆందోళనకరమైనటువంటి విషయం ఇంకొకటి ఉంటుందా?
నిజానికి యూనివర్సిటీలోకి పోలీసులు ప్రవేశించే, వాళ్ళ ఇష్టానుసారం యూనివర్సిటీలోకి ప్రవేశించేటువంటి హక్కు, అవకాశం పోలీసులకు లేదు. అది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. దాని ఛాన్సలర్ రాష్ట్రపతి, రాష్ట్రపతి ఛాన్సలర్గా ఉన్న యూనివర్సిటీలోకి పోలీసులు ప్రవేశించాలంటే ఖచ్చితంగా వైస్ ఛాన్సలర్ గారి అనుమతి ఉండాలి. అది కూడా ఏదన్నా అన్లాఫుల్ యాక్టివిటీస్ జరిగినప్పుడు, అక్కడ ఏదన్నా లా అండ్ ఆర్డర్ సమస్య ఉత్పన్నమైనప్పుడు మాత్రమే పోలీసులు దాంట్లోకి వీసీ అనుమతితో ప్రవేశించేటువంటి అవకాశం ఉంటుంది. ఇవాళ పోలీసులు ఎట్లా ప్రవేశించారు? వీసీ గారు ఎట్లా అనుమతిచ్చారు? యూనివర్సిటీ వీసీ గారు పోలీసులు లోపలికి రావడానికి ఎట్లా అనుమతించారు? లోపల లాఠీ చార్జీలు జరిగేదాకా వీసీ గారు ఎట్లా ఈ పరిణామాన్ని అనుమతిస్తున్నారు ఆయన? ఇది నిజంగా కూడా చాలా ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం. అంతేకాకుండా ఇవాళ ఈ ప్రభుత్వం మాట్లాడితే తమది ప్రజాపాలన అని చెప్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల శ్రమను పెట్టుబడిగా పెట్టి, వాళ్ళ ఆకాంక్షల్ని తమ పెట్టుబడిగా వాడుకొని అధికారంలోకి వచ్చినారు రేవంత్ రెడ్డి వాళ్ళ. అటువంటి ఆయనకి వాళ్ళ ఆ విద్యార్థులతో చర్చించే ఓపిక లేదా? కనీసం ఆ పిల్లల్ని పిలిచి చర్చించవచ్చు కదా. వాళ్ళంతా ఏమన్నా లుంపెన్ వర్గమా, రౌడీలా, గూండాలా, మాఫియా లీడర్లా, టెర్రరిస్టులా? చక్కగా చదువుకుంటున్నటువంటి పిల్లలు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. ఆ పిల్లలందరూ కూడా చాలా చట్టబద్ధంగా మాట్లాడుతున్నారు, న్యాయబద్ధంగా మాట్లాడుతున్నారు, ధర్మబద్ధంగా మాట్లాడుతున్నారు ఆ పిల్లలు, సృజనాత్మకంగా మాట్లాడుతున్నారు ఆ పిల్లలు, సమాజం పట్ల బోలెడంత పట్టింపుతో మాట్లాడుతున్నారు ఆ ప్రజలు. అటువంటి ఒక కొత్త యువతరాన్ని చూస్తే ఇవాళ సంతోషం కలుగుతున్నది. కానీ వాళ్ళని చూస్తే కంపరబుడుతున్నది ఈ ప్రభుత్వానికి. ఇవాళ ఏం మాట్లాడుతున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? పెయిడ్ బ్యాచ్ అట, ఆ విద్యార్థులు పెయిడ్ బ్యాచ్ అట. అయ్యా, నిన్నటిదాకా మీ చుట్టూ కూడా విద్యార్థులు తిరిగారు కదా, మీరు అధికారంలోకి రావడం కోసం వాళ్ళని వినియోగించుకున్నారు కదా, అప్పుడు మీ చుట్టూ తిరిగిన వాళ్ళంతా పెయిడ్ బ్యాచేనా? ఆ విద్యార్థులను అట్లా అనడానికి మీకు నోరెట్లా వచ్చింది? వాళ్ళేమి పూర్తిగా అందరూ తెలంగాణ రాష్ట్రానికి చెందిన పిల్లలే కాదు, ఈ దేశంలో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి అక్కడ చదువుకుంటున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఈ దేశ ప్రజాస్వామిక సంస్కారాన్ని పుణికిపుచ్చుకున్నటువంటి పిల్లలు గనక వాళ్ళు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు, అన్ని భాషల్లో ప్రశ్నిస్తున్నారు. మీకు వినబడుతుందో లేదో, వాళ్ళు మిమ్మల్ని హిందీలో ప్రశ్నిస్తున్నారు, ఇంగ్లీష్లో ప్రశ్నిస్తున్నారు, తెలుగులో ప్రశ్నిస్తున్నారు. వాళ్ళ ప్రశ్న మీకు ఇవాళ మింగుడు పడడం లేదు. మేము ప్రజాస్వామ్య పరిపాలన అందిస్తాం, మా ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్య పునరుద్ధరణ, నిరంకుశత్వం అనేది ఉండదు, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది అని చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడినారు కదా. ఆ ప్రగల్భాలన్నీ ఇప్పుడు ఎక్కడ పోయినాయి?
మాట్లాడితే రాజ్యాంగబద్ధత రాజ్యాంగబద్ధత అని రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడుతుంటారు. మరి ఇప్పుడు వారెక్కడున్నారో? రోహిత్ వేముల ఆత్మహత్య సందర్భంలో రాహుల్ గాంధీ గారు సెంట్రల్ యూనివర్సిటీకి వస్తే ఆయనకి ఎస్కార్ట్ ఇచ్చి పంపించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎస్కార్ట్ ఇచ్చి యూనివర్సిటీకి పంపించింది. నిజంగా ఆయన రెండుసార్లు ఆ యూనివర్సిటీకి వచ్చి రోహిత్ వేముల కోసం నిలబడితే రాహుల్ గాంధీ మీద గౌరవం పెరిగింది. ఆ రోజు మీకు మీ ప్రభుత్వం లేదు రాష్ట్రంలో. మీరు ఆ యూనివర్సిటీలో ప్రవేశించాలంటే మీకు కొంత అవరోధం ఉంది. కానీ ఆ రోజు మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం సహకరించి మీకు ఎస్కార్ట్ ఇచ్చి మిమ్మల్ని యూనివర్సిటీ దాకా తీసుకుపోయింది. ఇవాళ మీ ప్రభుత్వమే ఉంది ఇక్కడ, మీరు యూనివర్సిటీకి రావచ్చు. కానీ ఇవాళ మీకు ఎందుకు యూనివర్సిటీకి రావడానికి తీరిక దొరకటం లేదు రాహుల్ గాంధీ గారు? యూనివర్సిటీకి వచ్చే తీరిక లేదు, విద్యార్థులతో మాట్లాడే ఓపిక లేదు, లేకుంటే లేకపోయింది. కనీసం మీ ముఖ్యమంత్రికి ఒక ఫోన్ చేసి ఎందుకయ్యా పిల్లల్ని కొడుతున్నావు, అన్యాయంగా వాళ్ళ రక్తం కళ్ళ చూస్తున్నావు ఎందుకు, ప్రొఫెసర్లను కొట్టడం ఏమిటి అసలు అని ఒక్క మాట మాట్లాడలేకపోతున్నారు రాహుల్ గాంధీ గారు. ఇది రాజ్యాంగ బద్ధత కాదు అనలేకపోతున్నారా? భూముల్ని అమ్ముకోవడం కోసం తెలంగాణ బిడ్డల విద్యార్థుల వీపుల్ని చిట్ల కొట్టడం రాజ్యాంగ బద్ధత కాదు అని రాహుల్ గాంధీ గారు ఎందుకు చెప్పలేకపోతున్నారు? నిన్న వనమయూరాల ఆర్తనాదాలు విన్నాం, ఇవాళ విద్యార్థి కిషోరాల ఆర్తారావాలు వింటున్నాం. నిన్న నెమళ్ళు వేస్తున్నటువంటి భయవిహ్వలమైనటువంటి కేకలు విన్నాం, ఇవాళ వీపులు చిట్ల కొడుతున్న పిడికిలి బిగించి విద్యార్థులు చేస్తున్నటువంటి నినాదాలు వింటున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీకు సిగ్గనిపించడం లేదా? ఆ పిల్లలు అంత చైతన్యంతో మీకు వ్యతిరేకంగా వాళ్ళు అట్లా మాట్లాడుతుంటే, మీకు అడ్డంగా నిలబడితే, మిమ్మల్ని నిలదీస్తుంటే మీకు సిగ్గనిపించడం లేదా? ఇవాళ దారుణంగా మీరు వాళ్ళ మీద విరుచుకుపడుతున్నారు. తెలంగాణలో ఇక కొంతమంది మేధావులు ఉన్నారు. బీఆర్ఎస్ పరిపాలనా సందర్భంలో ఎక్కడ ఏం జరిగినా దానికి సంబంధించిన నిరసనకారుల కన్నా ముందు వీళ్ళే వాలిపోయేవాడు. మంచిదే, నేను వాళ్ళ చైతన్యాన్ని అభినందిస్తున్నా. మీరు ప్రశ్నను నిలబెట్టే ప్రయత్నం చేశామన్నారు, అప్పుడు మీరు ప్రశ్నకు అండగా నిలబడ్డామన్నారు, భావ ప్రకటన స్వేచ్ఛ కోసం నిలబడ్డామన్నారు, నిరంకుశత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డామన్నారు. అభినందనీయులు సార్ మీరందరూ కూడా. ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ఆకునూరి మురళి గారు, మీరందరూ కూడా నిజంగా అభినందనీయులు. మీరు ఆ రోజు హామీ ఇచ్చారు పౌర సమాజానికి, మేము ఇట్లాగే ఉంటాం, మేము ప్రశ్నించే వైపే నిలబడి ఉంటాం, మేము ప్రజల పక్షం నిలబడి ఉంటాం, మేము నిరంతర ప్రతిపక్షం అన్నారు, మేమెప్పుడూ అపోజిషనే అని అన్నారు. సార్ ఇవాళ ఏమైంది సార్, అర్జెంటుగా మీరు మౌన మునులుగా మారిపోయారు.
మీ గుండె చప్పుడన్నా మీకు వినిపిస్తుందా సార్? అంత నిశ్శబ్దాన్ని పూనారు ఎందుకు మీరు? ఎందుకు సార్ ఇట్లా కఠిన శిలలుగా మారిపోయారు ఇవాళ మీరు? ఇంకా చెప్పాలంటే బెల్లం కొట్టిన రాయిలా ఎందుకుంటున్నారు సార్? మీకు ఈ దమనకాండ కనిపించడం లేదా? అశోక్ నగర్లో విద్యార్థుల మీద లాఠీలు విరుగుతుంటే మీరు మౌనం వహించారు సార్. మీ మౌనాన్ని భరించలేకపోయారు. మీ నుంచి ఆ మౌనాన్ని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. అశోక్ నగర్లో నిరుద్యోగుల మీద లాఠీ చార్జీ జరిగినప్పుడు మీరు మౌనంగానే ఉన్నారు. ఆ తర్వాత మూసి పక్కన పేదల ఇండ్ల మీదకి బుల్డోజర్లు నడిపిస్తుంటే, ఆ పేదలు గుండాగి మరణిస్తుంటే, వాళ్ళు పాపం ఇండ్లు కూలిపోతున్న దృశ్యాన్ని చూసి వలవల వలవల అలా ఏడుస్తుంటే, నిస్సహాయులైపోతుంటే, ఏ దిక్కు ముక్కు లేని పక్షులైపోయి సుడిగాలికి చెదిరిన పక్షుల్లాగా వాళ్ళు అల్లల్లాడుతుంటే, ఆ రోజు కూడా వాళ్ళ బాధ మీ చెవికి సోకలేదు కదా సార్. అప్పుడు కూడా మీ గుండె స్పందించలేదు కదా సార్. ఒక్క మాట మాట్లాడకపోతే సార్, ఒక్క దగ్గరకు వచ్చి అడ్డం నిలబడకపోతే సార్. మీరు జేఏసీ చైర్మన్గా మీరు మాట్లాడుతున్నప్పుడు, మీ వెంట తిరుగుతున్నప్పుడు మీరు చూపించే ప్రజాస్వామిక స్ఫూర్తిని చూసి ప్రభావితమైన వాళ్ళలో నేను ఒకటిని సార్. కానీ ఇవాళ మీరు ఎందుకు ఆ ప్రజాస్వామిక సూత్రాన్ని మర్చిపోతున్నారని చెప్పి, ఎందుకు ఆ ప్రజాస్వామిక సంస్కారాన్ని విడిచిపెడుతున్నారని చెప్పి చాలా ఆవేదన కలుగుతుంది సార్. ఇది ప్రజల పట్ల ఆవేదన, మీ పట్ల కూడా ఆవేదన. మీ పట్ల ఆవేదనతో వేస్తున్న ప్రశ్న తప్ప మరొకటి కాదు. మీరెందుకు ఇవాళ మౌనాన్ని ఆశ్రయిస్తున్నారు? మీరెందుకు రేపు చరిత్రలో దోషులుగా నిలబడే పరిస్థితిని మీకు మీరే కల్పించుకుంటున్నారు? మా బతుకుదేరు ఆగమవుతుంది, మా భూములు ఇవ్వమని చెప్పి లగచర్ల లంబాడి బిడ్డలు తిరగబడినప్పుడు కూడా మీరు మాట్లాడలేదు సార్. సరికదా కలెక్టర్ మీద దాడి జరిగింది కనుక మేము ఎట్లా మాట్లాడతామని మీరు సాకులు వెతికేటువంటి ప్రయత్నం చేశారు. ఓ మాట అన్నారు మీరు, రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత మాకు ఊపిరాడుతుంది అని మాట్లాడారు సార్. ఎప్పుడు ఊపిరాడింది సార్? కేసీఆర్ గారికి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు ఊపిరాడిందా? ఇవాళ రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోరాటం చెయ్యలేక నిస్సహాయంగా అచేతనంగా ఇంట్లో ఉండిపోతే ఇవాళ ఊపిరాడుతుందా సార్? ఎప్పుడు సార్ మీకు ఊపిరాడింది? ఇవాళ మీకు ఊపిరాడుతున్నట్టుగా ఉందా? ఇవాళ మీకు ఏం ఉక్కపోత అనిపించడం లేదా సార్? తెలంగాణ ఉద్యమ వేదికగా నిలిచినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ, మీరు చాలాసార్లు దాని గురించి చాలా, దాని చైతన్యాన్ని గురించి, అది నక్సల్బరీ ఉద్యమ సందర్భంలో కానీ, 1969 ఉద్యమ సందర్భంలో కానీ, ఆ తర్వాత మలిదశ తెలంగాణ ఉద్యమ సందర్భంలో కానీ ఉస్మానియా యూనివర్సిటీ నిర్వహించిన అద్భుతమైన పాత్రను గురించి మీరు కథలు కథలుగా చెప్పిండ్రు కదా సార్. ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చింది సార్. ఆ యూనివర్సిటీలో కనీసమైన నిరసనలకు అవకాశం లేకుండా రిజిస్ట్రార్ నిషేధాజ్ఞలు విధిస్తే మీరు ఒక్క మాట మాట్లాడకపోతుంది సార్. ఇది ఎక్కడి గోరకలి అని మీరు అడగరా సార్? ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని అడగరా? మీరు కష్టపడి మీ భుజాల మీద మోసుకొచ్చిన ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వాన్ని మీరు మీ భుజాల మీద మోసుకొచ్చారు. రేవంత్ రెడ్డి మీ భుజాల మీద నిలబడి ఉన్నాడు సార్, ఎక్కడో లేడు. మీ భుజాల మీద నిలబడి ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఒక్క నిమిషం మీరు భుజాలు విదిలిస్తే కూలిపోతాడు, కింద పడతాడు. పక్కకు జరగండి సార్, ఒకసారి మీరు పక్కకు జరగండి, అర్థమవుతుంది. మీరు రండి పోరాటాల వైపు, మీరు రండి ఉద్యమాల వైపు. మీరు ఒక ఉద్యమ జేఏసీ అధ్యక్షుడిగా మీ నుంచి పోరాటాన్ని ఆశిస్తున్నది తెలంగాణ గడ్డ. ఇవాళ యూనివర్సిటీలో ఇంత దమనకాండ జరుగుతుంటే, ఎందుకంటే మీరు ఒక ప్రొఫెసర్, విద్యార్థుల మీద లాఠీ చార్జీ జరుగుతుంటే ప్రొఫెసర్ల మీద కూడా లాఠీ చార్జీ జరగకుంటే మీరు మాట్లాడకపోతే అది చారిత్రక తప్పిదమవుతుంది సార్. నేను ఇంతకుముందు చెప్పిన సార్, మీ పట్ల కన్సర్న్తో నేను ఈ విషయం చెప్తున్నాను తప్ప మీ మీద ఏదో నేను ఇప్పుడు ఈ నిమిషం ఏదో ఆక్షేపణ చేసి మిమ్మల్ని ఏదో రాజకీయంగా ఇబ్బంది పెట్టాలన్నది కాదు నా ఆలోచన. మీలాంటి వాళ్ళు, మీరు పౌర హక్కుల ఉద్యమం నుంచి వచ్చిండ్రు కదా సార్, బాలగోపాల్ గారి వారసత్వాన్ని తీసుకొని వచ్చింది కదా సార్. ఇవాళ HCU విషయంలో మీరు మౌనం వహిస్తే మాత్రం అది చారిత్రక తప్పిదమవుతుందని చెప్పి నేను కోదండరాం గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. సో మురళి గారు కూడా సార్, మీరు దళిత విద్యార్థుల పట్ల, బహుజన విద్యార్థుల పట్ల మీ నిబద్ధతను ప్రకటించారు. నిరంతరం వాళ్ళ కోసం నిలబడతామన్నారు, వాళ్ళ కోసం ప్రశ్నిస్తున్నామన్నారు, వాళ్ళ విద్యావకాశాల గురించి, వాళ్ళ కోసం హామీ పడిన విద్యా వికాసం గురించి, తెలంగాణలో వాళ్ళకు విద్యా వికాసం లభించాలని, వాళ్ళకు మెరుగైన విద్య రావాలని, అదే నా జీవన లక్ష్యం అన్నారు మీరు. అందుకోసమే విద్యా కమిషన్ చైర్మన్ అయ్యామన్నారు మీరు. సార్, మరి వాళ్ళ HCUలో దళిత బహుజన విద్యార్థుల నెత్తురు కళ్ళ చూస్తున్నది ఈ ప్రభుత్వం. కందిపోయిన వాళ్ళ వీపులు మీకు కనబడడం లేదా? ఆ లాఠీ దెబ్బలతో ఆ పిల్లలు పెడుతున్నటువంటి ఆర్తనాదాలు మీ చెవులకు సోకటం లేదా సార్? వాళ్ళందరూ దళిత బహుజన విద్యార్థులు, వాళ్ళ కోసం మీరు గొంతు విప్పవలసి ఉంది. విద్యా కమిషన్ చైర్మన్గా మీరు ఇవాళ ఒక మాట మాట్లాడితే ఈ ప్రభుత్వం ఆలోచించవలసి వస్తుంది. అట్లాగే ఉన్నత విద్యామండలి చైర్మన్ కానీ బాలకృష్ణారెడ్డి గారు, మీరందరూ మాట్లాడాలి. మీరు విద్యారంగం పట్ల గొప్ప నిబద్ధత కలిగినటువంటి వాళ్ళు, దాని గురించి పరితపించేటువంటి వాళ్ళు కదా, అది హామీ పడ్డారు కదా మీరు. అటువంటిది ఇవాళ 83 మంది పిల్లలు విషాహారం తిని హాస్టళ్లలో రెక్కలు తెగిన పక్షులై ఊపిరాగి బిడ్డలు మరణిస్తే కూడా మీరు మాట్లాడుకుంటే ఎట్లా సార్? సమాజం మీ నుంచి ఆశిస్తున్నది మీరు మాట్లాడాలని, మీరు ప్రశ్నించాలని, మీరు కొట్లాడాలని ఆశిస్తున్నది. కనుక మీరు మాట్లాడండి. మీరు మౌనంగా ఉండడం మాత్రం మంచిది కాదు. మిమ్మల్ని నిరంతరం, మిమ్మల్ని ఒకటే ప్రశ్న మీకు పదే పదే ఎదురవుతుంది, మీకు పట్టింపు సమాజం మీదనా లేక మీ కోపం కేసీఆర్ మీదనా? మీ కన్సర్న్ సొసైటీ మీదనా లేకుంటే కేవలం మీ వ్యక్తిగత కోపం కేసీఆర్ మీదనా అనే ప్రశ్న మీకు పదే పదే ఎదురవుతుంది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న అకృత్యాలను, అణచివేతలను మీరు ప్రశ్నించనప్పుడు, దానికి అడ్డంగా మీరు నిలబడనప్పుడు, కేవలం కేసీఆర్ మీద మీకున్న అనవసరమైన మీ వ్యక్తిగత గ్రడ్జ్ కారణంగానే మీరు వ్యతిరేకంగా నిలబడ్డారు తప్ప సొసైటీ మీ పట్ల కన్సర్న్తో కాదు అని అనుకుని అపార్థం చేసుకునే అవకాశం సమాజంలో కలుగుతుంది. కనుక మీరు ఆ అపార్థానికి తావివ్వకుండా, అవకాశం ఇవ్వకుండా ఈ దరిద్రపు కొట్టు పరిపాలనను, వచ్చింది మొదలు ప్రజల ఉసురు పోసుకుంటున్న పరిపాలనను, అణచివేతల మీదే నిలబడుతున్నటువంటి పరిపాలనను, ఏం ఒరిగింది సార్? ఉన్న రైతు బంధు పోయింది కదా, ఏం ఒరిగింది సార్? వస్తున్న నీళ్ళు ఆగిపోయినాయి కదా, కరెంటు కోతలు కూడా అనుభవిస్తున్నారు కదా. ఒక్క రైతు కేసీఆర్ పరిపాలన కన్నా రేవంత్ పరిపాలనలో మేము సౌకర్యంగా ఉన్నాం, సుఖంగా ఉన్నామని చెప్పగలుగుతున్నాడా? ఇంతమంది రైతులు రోజు పొద్దున్నేస్తే మాట్లాడుతున్నారు కదా సార్. ఎండిపోతున్న వరి పొలాలు కనబడడం లేదా? దోచుకుపోతున్న చంద్రబాబు నాయుడు 10,000 క్యూసెక్కుల నీళ్లు రోజూ దోచుకుపోతుంటే అసమర్థంగా నిలబడిపోయినటువంటి ఈ ప్రభుత్వం చేతకానితనం మీకు అర్థం కాలేదా? ఎందుకు నిలబడుతున్నారు ఈ ప్రభుత్వం పక్కన? ఏం ఆశించి నిలబడుతున్నారు? గతం కన్నా పరిస్థితులు దిగజారాయన్నది ప్రజల అభిప్రాయం. తీవ్రమైన వ్యతిరేకత ప్రజల నుంచి వస్తున్నది. అయినా మీరెందుకు ఆ వ్యతిరేకతకు అడ్డంగా ఒక మన గోడ కట్టి మీరెందుకుంటున్నారు? ఆయనకెందుకు మీరు గొడుగు పడుతున్నారు ఇప్పుడు? ఇది అప్రజాస్వామిక ప్రభుత్వం. ఆయన ముసుగేసుకొని వచ్చాడు, ఆయన మీ అందరినీ బురిడి కొట్టించాడు, మోసపుచ్చాడు. ఇవాళ ఆయన చెప్పిన దానికి విరుద్ధమైన పరిపాలన చేస్తున్నాడు, దారుణమైన అణిచివేత. చివరికి సుప్రీంకోర్టు కూడా ఇవాళ ఆయనకు మొట్టికాయలు వేసింది. అటువంటి వ్యక్తిని ఆయన పక్కన నిలబడి ఆయన చేసే అకృత్యాలకు, దుర్మార్గాలకు, ఆయన చేసే ఈ దమనకాండలకు మీరు మౌనం వహిస్తే మౌనం కుమ్మక్కు.
మౌనం వహించటం అంటే ఈ దమనకాండతో, ఈ ప్రభుత్వం చేస్తున్న అకృత్యాలతో కుమ్మక్కు కావడమే అని మీ మీద కూడా జనం ఆరోపించి చరిత్ర మిమ్మల్ని దోషులుగా చూసే ప్రమాదం ఉంది. కనుక నేను కాంగ్రెస్కు అండగా నిలబడినటువంటి మేధావి లోకం, దానికి నైతిక మద్దతునిచ్చిన మేధావి లోకం, ఇవాళ ఈ ప్రభుత్వం రావడానికి పునాదిగా నిలిచిన ఆ మేధావి లోకాన్ని ఇవాళ నేను అడుగుతున్నాను, అభ్యర్థిస్తున్నాను, డిమాండ్ చేస్తున్నాను. ఇప్పటికైనా మీకు రేవంత్ రెడ్డి నగ్న స్వరూపం అర్థమైంది కదా. ఆయనకి ఏ కన్సర్న్ లేదు, ఆయనకు తెలంగాణ పట్ల కన్సర్న్ లేదు. నిధులు, నీళ్లు, నియామకాలు అనేది అది అసలు ఉద్యమం ట్యాగ్లైనే కాదు అన్నాడు ఆయన. అది జయశంకర్ గారు కాయినేజ్ చేసింది. జయశంకర్ గారిని అవమానించాడు ఆయన. ఆయన ఏనాడు జయశంకర్ పక్కన నిలబడ్డవాడు కూడా కాదు. ఇవాళ నెమళ్ళు ఏడుస్తుంటే పాపం మా ప్రకృతి కవి జయరాజు గారికి వినిపించడం లేదు. చెట్లు నరికేస్తుంటే అన్నా జయరాజ్ అన్నా నువ్వు ప్రకృతి గురించి పాడుతుంటే పులకించిపోయినాం మేము అందరం కూడా. నిన్ను నువ్వు ప్రకృతి కవిగా, పర్యావరణ కవిగా చెప్పుకున్నావు. ఇవాళ నువ్వు మాట్లాడాలి. ఇవాళ జరుగుతున్నది పర్యావరణానికి తీవ్రమైన విఘాతం. పర్యావరణ ప్రేమికులైన వాళ్ళందరూ, పర్యావరణవేత్తలందరూ కూడా ఆందోళన చెందుతున్నారు. ఇవాళ వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు ఇవాళ. మరి ఇటువంటి దశలో నువ్వు ప్రకృతికే నీ కవిత్వం అంకితం, నీ సాహిత్యం అంకితం అన్న జయరాజన్న నువ్వు కూడా మాట్లాడాలి కదా, నువ్వు కూడా అడ్డంగా నిలబడాలి కదా. ఆ నెమళ్ల కోసం, పిట్టల కోసం ఒక్క పాట పాడుతూ నువ్వు రావాలి కదన్నా, నీ కోసం ఎదురు చూస్తున్నది. ఇవాళ మేము పోతే మమ్మల్ని ఏమంటున్నారంటే ఇదంతా బీఆర్ఎస్ ప్రేరితం అంటున్నారు. కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని, ఇతర నాయకుల్ని రమ్మను అని పిలుస్తున్నారు. కానీ పోతే ఇది బీఆర్ఎస్ ప్రేరిత, ఏం లేకుండానే పెయిడ్ బ్యాచ్ అంటున్నాడు ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అక్కడ మాట్లాడుతున్నదంతా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన పిల్లలు, వాళ్ళు ఆయా విద్యార్థి సంఘాలలో పనిచేస్తున్నటువంటి పిల్లలు, వాళ్ళు పోరాట చైతన్యాన్ని అందుకున్నటువంటి పిల్లలు ఉన్నారు దాంట్లో ఎంతోమంది ప్రజాస్వామిక సంస్కారాన్ని. ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ విద్యార్థి సంఘమే వ్యతిరేకంగా స్టేట్మెంట్ ఇచ్చింది, పాంఫ్లెట్లు వేసింది. అటువంటప్పుడు పేమెంట్ బ్యాచ్ అని ఆయన అంటున్నాడు. ఇక గులాబీ కండువాలు వేసుకొని పోతే ఇక వాళ్ళు ఏమంటారో మనం పెద్ద దాన్ని ఊహించడానికి పెద్ద కష్టసాధ్యం ఏం కాదు. అటువంటి పరిస్థితి రాకూడదని, ఆ ఉద్యమానికి ఆ రాజకీయ రంగు పులుముకోకూడదని కొంత జాగ్రత్త వహిస్తున్నాం. కానీ వాళ్ళ పట్ల పూర్తి కన్సర్న్ కలిగి ఉన్నాం, వారికి పూర్తి సంఘీభావాన్ని ప్రకటిస్తున్నాం. ఆ పిల్లల ఉద్యమానికి అన్ని విధాల వాళ్ళ ఉద్యమానికి అండదండగా నిలుస్తుంది బీఆర్ఎస్ పార్టీ. కనుక నేను సాహిత్యకారులైన, మేధావులైనా ఈ దుర్మార్గాన్ని ఖండించవలసిందే. ఈ దుర్మార్గానికి వ్యతిరేకంగా చాలామంది గొంతు విప్పుతున్నారు. ఇవాళ హరగోపాల్ గారు ప్రెస్ క్లబ్, మన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆయన ఒక కాన్ఫరెన్స్ పెట్టారు, ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడారు, ఆయన ఒక ఆర్టికల్ రాశారు. నిజానికి ఆయన కూడా కొంత విశ్వాసం కలిగి ఉన్నాడు ఈ ప్రభుత్వం పట్ల మొదటి దశలో. కానీ ఇవాళ ఆయనకు ఆ విశ్వాసం సన్నగిల్లుతున్న స్థితి ఏర్పడి ఇక ఈ ప్రభుత్వం స్లిప్ అయిపోయింది, ఇది జారిపోయింది, ఇది మనం అనుకున్న పద్ధతిలో లేదు అని చెప్పి ఇవాళ ఆయన ముందుకొచ్చి ఆయన రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినప్పుడు కూడా మాట్లాడినాడు. తెలంగాణ తల్లి విగ్రహానికి బదులు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టినప్పుడు మాట్లాడినాడు. తర్వాత దశలో కూడా ఆయన ఈ ప్రభుత్వం యొక్క అప్రజాస్వామిక చర్యల్ని ఖండిస్తూ వస్తున్నారు. అదేవిధంగా నేను కోదండరామ్ గారు, ఆకునూరు మురళి గారు, జయరాజ్ గారు, ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ దుర్మార్గాన్ని ఖండించే విషయంలో, ఉద్యమించే విషయంలో ముందుండాలని చెప్పి నేను వాళ్ళకి వినమ్రపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను.